నీళ్ళండి బాబు, నీళ్ళు. తెల్లారుజాముంది. ఆహా, చివరకు నాకు ఎట్టి దుస్థితి సంభవించినది. ఓ దైవమా, ఇది న్యాయమా? ఓ దైవమా, ఇది న్యాయమా? ఏమి కానున్నదో నా భావి జీవిత గమ్యము, నా భావి జీవిత గమ్యము. ఓ దైవమా, నీ పని. క్షణ క్షణమీ బ్రతుకు అనువనువు తనువు కలవరమై కలకలమై. క్షణ క్షణమీ బ్రతుకు అనువనువు తనువు కలవరమై కలకలమై. కలత మిగిలి పోయనే, కలత మిగిలి పోయనే, కన్నీరే నాకు మిగిలనే, కన్నీరే నాకు మిగిలనే. ఓ దైవమా, ఇది న్యాయమా? ఏమి కానున్నదో నా భావి జీవిత గమ్యము, నా భావి జీవిత గమ్యము. ఓ దైవమా, నీ పని. గృహమే దేవాలయమని వేశ్య పొందులే శాశ్వతమనుకొని, వేశ్యాగృహమే దేవాలయమని వేష పొందులే శాశ్వతమనుకొని నమ్మి చెడితిరా ఓ నరుడా. నమ్మి చెడితిరా ఓ నరుడా, నమ్మకు వేసెను పామరుడా, నమ్మకు వేసెను పామరుడా. ఓ దైవమా ఇది న్యాయమా, ఏమి కానున్నదో నా భావి జీవిత గమ్యము, నా భావి జీవిత గమ్యము. ఓ దైవమా, ఓ దైవమా. ఆహా, ఎవరు కనుక్కున్నారు? ప్రక్క మీదకెళ్ళి కేకేసి వస్తాను.
అట్లో ఎట్లా? అట్లో ఎట్లా? అట్లో ఎట్లా? ఏంటి ఎక్కడో వినపడినట్టుంది. అట్లో ఎట్లా? ఎవరండి ఇక్కడ ఎక్కడో వినపడినట్టుంది. ఎవరండి? ఎప్పుడో విన్నది కానీ ఉంది స్వరం. ఎవరండి వెనక్కి వెళ్ళిపోయి దాక్కున్నాడు?
నీళ్ళండి బాబు, నీళ్ళు,
ఎవరండి?
చల్లటి నీళ్ళు,
ఎవరండి?
తెల్లారుజాము నీళ్ళండి, చల్లటి నీళ్ళు.
ఎప్పుడో విన్నది కానీ ఉంది స్వరం. ఎవరండి?
ఎక్కడో చూసిన గుర్తుంది శాల్తీని, ఎక్కడ చూశానబ్బా?
ఎవరండి? ఎవరు?
ఈ 111వ నెంబరు, ఈ నాపరాయి కలరు,
ఎవరండి? పెద్ద వయసు వచ్చింది కదా, బ్యాటరీ వీక్ వచ్చిందిలేండి.
ఈ గార్దాపు స్వరము, ఈ దోనె కడుపు ఎక్కడ చూశానబ్బా? ఈ కలర్ ఎక్కడో తగిలిందే.
మిమ్మల్ని
మీది అదే పచ్చి పులుసు వారి వీధి కదూ.
పంతులు గారు మీరా? ఏంటండి పంచీలు అల్చి దరిచి టిక్ టాక్ ముట్టు తిరిగే పంతులు గారు నీళ్లు పోతున్నారు ఏంటండి?
నేను నీళ్లు పోస్తున్నాను. ఒకప్పుడు సూటు బూటు కోటేసుకొని బజార్లో మట్టి వెళ్తా ఉంటే తహసీల్దార్ గారు మనవడు అనుకునేవాడిని, నీలాగే ఉండేవాడు అతను నీలాగే ఉండేవాడు. ఇప్పుడు పూర్తిగా తేడా పడి రాళ్లకు రంగేసేవాళ్ళలాగా లేవు.
ఎవరు?
ఏనా పంతులు గారు ఎందుకులేండి, ఒక్క అత్తాలలో ఒకళ్ళొకళ్ళు దెప్పుకోవడం అంత పద్ధతిగా ఉండదు. కానీ ఆ రోజుల్లో మనం ఎలా ఉండేవాళ్ళం?
ఎలా ఉన్నాం
రామ లక్ష్మణులాగా ఉన్నాం.
ఇప్పుడు?
ఇప్పుడు రాహు కేతుల్లాగా ఉన్నాం.
ఎవరికి పట్టినప్పుడు దరిద్రం అట్ట పట్టుద్ది.
ఆ బజారుకు వెళ్ళిన బల్బుల్లాగా తల తల తలలాడుతూ ఉండేవాళ్ళం.
అవునవును,
బర్రెకి పట్టిన జోరీగల్లాగా ఉన్నాం. నా మీద కొంచెం బెటరేలే. రూపాయలు పోయినా రూపం చల్లలేదు మీకు.
అది భగవంతుడు ఇచ్చిన బహుమానం.
మాకు రూపాయలు పోయింది, రూపం చెడిపోయింది, స్టాండింగ్ బై బెండింగ్ వచ్చేసింది. చింతామణి గారి సర్టిఫికెట్ న్యాయంగా ఇది మీకు కూడా వచ్చి ఉండాలి.
అట్లాగా
మరి ఒకే యుద్ధంలో దెబ్బతిన్న సైనికులు కదా, మాకేం పైకి పైకి కనపడుతుంది, మీకేం లోపల లోపల కులిపోతుంది. ఎక్కడో ఆడపిల్ల ఏడుపు పడుతుందండి.
ఎక్కడ
ఎవరా సందులో సుందరి?
ఓహో,
ఎవరండి అమ్మాయి? ఎవరండి? ఎవరండి అమ్మాయి? ఎవరు?
ఎవరు ఎక్కడ చూసిన గుర్తుందే?
చూడండి, దగ్గరికి వచ్చి చూడండి.
ఎక్కడ చూశానబ్బా? ఎక్కడ చూసిన గుర్తుంది? ఎవరు మీరు? రాజమండ్రి.
కొద్దిగా చూడండి, సూపు గల వాళ్ళు మీరు. మాకు
చూడు, నువ్వు బాగా చూస్తావు కదా.
ఆహా, మాకు బ్యాటరీ వీక్ వచ్చింది అందుకని తీసి
ఓ చిత్ర.
చిత్ర ఎందుకులేమ్మా దండాలు దండాలు తెచ్చిపెట్టి మాకు ఈ గండాలు.
మరి
బావగారు, పెద్ద బావగారు దండ.
పంతులు గారు దండాలండి బావగారు అంటే అర్థం తెలుసండి?
ఇంకా మనకు గండాలు ఉండట్టే.
ఓరి వెధవల్లారా, మీరు ఇంకా బతికే ఉన్నారని అర్థం అండి. ఈ లెక్క ప్రకారం ఈ పాటి పైకి పోవాలి మనం.
అవును,
జీవితం మీద ఆచావక నీళ్లు మోసుకొని మీరు అట్లు అమ్ముకొని నేను ఇలా ఉన్నాం. ఏంటి ఏడుస్తున్నావేంటి?
మరేమోనండి, మా అమ్మకి పిచ్చి వచ్చిందండి.
శ్రీ భద్రారమణ గోవిందో హరి, హరిలో రంగ హరి, భద్రాచలవాస హరి, హరిలో రంగ హరి, భద్రాచలవాస హరి, రాతినే ఇల్ల నాతిని చేసి కోతికి పలు రీతులు నేర్పి, రాతినే ఇల్ల నాతిని చేసి కోతికి పలు రీతులు నేర్పి, రాతినే ఇల్లాతిని చేసి కోతికి పలు రీతులు నేర్పి, రాతినే ఇల్లాతిని చేసి కోతికి పలు రీతులు నేర్పి. ఏంటే మీ అమ్మ పిచ్చెక్కిందా?
అవును బావగారు,
మామూలు పిచ్చ, మత పిచ్చ.
పిచ్చలో కూడా రకాలు ఉంటాయండి.
పిచ్చలో రెండు రకాలు ఉన్నాయి. మామూలు పిచ్చలకు మంచాలు పడుద్ది, మత పిచ్చలకు మనుషులు మీద పడుద్ది.
ఏమిటో మనుషుల మీద పడుతుందండి మా అమ్మ.
కరుస్తుందా?
కరుస్తుంది.
అయినా మొండకు ఇంకో రకమైన పిచ్చి ఎందుకు పడుతుందండి?
ఆ మొన్నని ఇనప గొలుసులు పెట్టి కట్టేయాలి, లేకపోతే మనుషులు కొరుకుద్ది, మామూలుది కాదు.
ఎప్పుడు ఇదివరకు మనుషులు లవ్ ఎక్కువ కరిచేది, ఇప్పుడు పిచ్చి ఎక్కువ కరుస్తుంది. మరి హాస్పిటల్ చూపించపోయారా?
చూపించమండి, నయం కదన్నా.
తగ్గదన్నారా? మామూలుగా వచ్చిన జబ్బులు తగ్గుతాయి, పాపాలకు వచ్చిన జబ్బులు తగ్గవు. పంతులు గారు, ఆ ముండకు నా ఉసిరే తగిలిందండి. నన్ను పట్టుకొని అరే అందండి మొండ.
ఏమన్నది? ఏమన్నది?
ఈయనేంటో అంత శ్రద్ధగా చూసి
అరే ఓరే బండిరా అందండి.
ఆయన్ని కూడా ఏదో అని ఉంటుంది చెప్పు.
నిన్ను పట్టుకొని ఏమన్నది?
నేనైతే కాదు తన్నింది.
రా అన్నదట.
పోర్రా.
పోరా అంటే పొయ్యి రమ్మని మేము.
అంతే అంతే అంతే. ఇక్కడ పంతులు గారు ఎంతైనా మాజీ అత్తగారు కదా వీళ్ళ అమ్మగారు మనకి. ఇక్కడ ఎక్కడ నందమూరి గారిలో మంచి హాస్పిటల్ ఉంది, ఈ సందులో ఉంది, ఇక్కడ ఈ పక్కనే పశువుల హాస్పిటల్.
ఇక్కడే ఉందా?
అది పశువుల మా అమ్మ మనిషి అండి.
అదైతే కరెక్ట్ సరిపోతుంది.
మీ అమ్మ మనిషి మనుషులు పుడితే సూదులు అన మీ అమ్మకి.
మరి
అక్కడైతే ఇంత పొడుగు ఇంతలా ఉంటాయి, వాటి పెట్టి పొడితే.
అబ్బో,
మీ అక్క ఏం చేస్తుందని అడుగుతుందా?
మిమ్మల్ని ఏం అడగట్లేదు
మిమ్మల్ని అడుగుతుందా?
నన్ను అడిగి ఉంటుంది.
అసలు, మిమ్మల్ని అస్సలు అడగట్లేదు,
ఎందుకు అడుగుద్ది, మన కాడ ఏముందని.
మరి ఎవరిని అడుగుతుంది?
ఎవరిని అడగట్లేదు.
సామాన్ అయిపోయింది, సరుకు అయిపోయింది.
ఏం చేస్తుంది మీ అక్క?
మా అక్కయ్య గారికి శ్రీకృష్ణ భగవానుడి కల్లో కనిపించి
ఓహో
ఆగాదు ఎవరైనా
శ్రీ వేణుగోపాల స్వామి
ఈ డిపార్ట్మెంట్ అయిందేలే, ఏమైనా సందేశాన్ని ఇచ్చాడేంటి?
ఒక మంచి సందేశం ఇచ్చారండి. సానువృత్తి మానేసి సన్యాసం పుచ్చుకోమన్నారు.
మానేసి
పంతులు గారు, దేవుడు కనపడాలంటే అంతులేని భక్తి అన్నా ఉండాలి, అది బాధలన్నా ఉండాలి.
తిన్నారు. అవును, లేదు,
భక్తి అంటే వాళ్ళకి ఎటు లేదు, బాధలు అంటే మనకు మించి ఎవరికున్నా చెప్పండి. పొద్దున్న లేచిన కాడి పొద్దు కూకే వరకు భుజాలు పుళ్ళు పడేటట్టు నీళ్లు పోతున్నారు మీరు.
అవునవును, కనపడలా.
మీకు కనపడ్డా? మీకు కనపడలా. పొద్దు కూకిన కాడి పొద్దు పొడిచే వరకు పొయ్యి ఊది ఊది ఊతున్నా, బొట్టినట్టు తల్లి పెట్టి ఉత్తే కానీ పొయ్యిలో కాలేదండి బాబు. ఊతున్నా, నాకు కనపడక మీకు కనపడక అడ్డమైన పనులు చేసేవాడు అక్కగట్ట కనపడండి ఆయన.
మా అక్క చాలా మంచి తండ్రిగా కనిపించింది. మీరే అడ్డమైన పని చేశారు ఇలా.
వీళ్ళే చాలా పుణ్యం చేసేసుకుంటారు.
అవును. మరి మా అక్కయ్య గారు మీకు మంచి మాట చెప్పి రమ్మన్నారండి.
ఏంటి?
ఏమిటో
సామి సంపర్కం వల్ల మీరు పడ్డ కష్ట నష్టాల గురించి 6 మాసాల పాటు ఈ దేశమంతా ప్రచారం చేస్తే మీ దగ్గర ఎంతెంత సొమ్ములు తీసుకుందో అవన్నీ తిరిగి ఇచ్చేస్తారు. అది
దేశ ప్రచారమా దేశ వ్యభిచారమా?
ఛీ, అలవాట్ల పొరపాటు.
అలవాటు ప్రకారం వచ్చింది. ఇక నీ బతుకు బస్ స్టాండేనా? ఏ?
ఏ నాకే సూపర్. మా అక్క నా పేరున 10 లక్షలు వేసింది అకౌంట్.
ఎందుకో
పంతులు గారు కంగారు పడకండి, 10 లక్షలు ఎందుకు అనుకున్నారు?
ఎందుకో?
మందులకి, పెన్సిలిన్ ఇంజక్షన్లకి.
ఓహో,
ఛీ, నువ్వు చేయించుకోండి అట్లా కాలు దెబ్బ.
మరి మరి ఎందుకే?
నాకు 5 లక్షలు, నన్ను పెళ్లి చేసుకున్న వారికి 5 లక్షలు.
ఒక ముద్దుంటి బొమ్మో, ఒక కిస్సుంటి బొమ్మో, నీ కడుపుల బిడ్డకు తల్లిని అయ్యి దండం.
ఛీ, మిమ్మల్ని అస్సలు చేసుకోను.
ఏ ఏ వయసు
చింత చచ్చిన పులుపు చావలేదని మిమ్మల్ని చేసుకుంటూ అట్లు రుబ్బిస్తారు. నాకు అట్లు తింటాం కానీ పప్పు రుబ్బడం రాదుగా.
అది మరి వాళ్ళ పని.
అంతేనా? వయసు పెరిగిందని ఆలోచిస్తున్నావా?
అదేం కాదు.
వయసు పెరిగినా రైస్ అరుగుతుంది నాకు.
అరుగుతుంది అరుగుతుంది.
మీరేమైనా ప్రయత్నం చేస్తారా?
అబ్బే మనకా పని, దేవుడు దయవల్ల.
అర్హత లేని వాళ్ళు అప్లికేషన్ పెట్టుకున్నట్టుంటది ఇంకా అస్సలే.
ఏమండి మళ్ళీ ఎందుకు చేసుకుంటుందండి? శివరాత్రి చుట్టుకుడు మధ్యలో లేకపోద్ది. సరే అసలు సరే వెళ్ళిరా నువ్వు, నేను ప్రచారం చేసేస్తాను.
మరి వెళ్ళొస్తాను పెద్దనే చిన్ననే.
ఏయ్ అమ్మగడు మా అది ఇప్పుడు దాకా బావా బావా అని అన్నయ్యలా?
ఏ మా అమ్మ డబ్బులు ఉన్నంతసేపు మామగారు బావగారు మర్యాద చెయ్యమ్మా, డబ్బులు అయిపోయి పళ్ళు చేతికొచ్చాక అన్నయ్య దండమని ఎల్లగొట్టేమంది. మా అమ్మ ఏం చెప్తే నేను అదే చేస్తాను.
అది మరి వాళ్ళ పని.
ఓ సుముండా పో.
వాళ్ళ అమ్మ అట్లా నేర్పింది వాళ్ళకి.
ఓ
టాటా.
మంచి పని.
మొగుడు పొద్దులు లేకుండా పిల్ల పాపతో కలకాలం వర్దిల్లిపోమండను. ఏంటి అలా అలా దీవించారలే? పిల్లలు పుట్టాలి మొగుడు అవసరంలా, మగోడు ఉంటే చాలు, వాళ్ళ వ్యాపారం డెవలప్మెంట్ దీవినది. పంతులు గారు ఎన్ని పళ్ళు ఏర్పాటు చేసి ఈ పళ్ళు అన్నం పెడుతుందండి బాబు. నా ప్రచారం మొదలు పెట్టమంటారా?
ఓ మహానుభావులారా, అయ్యలారా, చిన్నలారా, పెద్దలారా, వేశ్యా సంపర్కముల మేము పొందిన అనుభవమును స్వానుభవముగా విన్నవించుతున్నాము మేము ఇరువురం.
నా ప్రచారం మొదలు చెప్పండి చెప్పండి చెప్పండి.
ఇంత రంభల వంటి ఇంతులుండగా సాని సంపర్కము కోరు సవతలారా, కొని పెంచినట్టి తక్కువ జాతి ముండల నెత్తిపై నిడుకొను నీచులారా. ఎంత పెట్టిన తృప్తి ఎరుంగని తొత్తుల మెప్పుగోరడి వెంగళప్పలారా. ఇచ్చకముల నవ్వి ఇందువాకిళ్ళలోని కోల్పోయి అర్పించుకోలలారా. స్వానుభవమిద తెలుపుతున్నాము
నిద్రమే చెప్పండి, నిద్రమే చెప్పండి.
ఇరువురి స్వానుభవమిద తెలుపుతున్నాము వినుడు. సచ్చి బ్రతికిన వాడు సాని కొంపదొచ్చి మీరిన వాడును మత్సుగాని వసుధయందున లేడు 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 దైవంబు తోడు. ఆ ఆ ఆ ఆ
నా ప్రచారం మొదలుపెట్టి వస్తాను ఉండండి. సోదరులారా, చూస్తున్నారుగా నా పరిస్థితి. మీరు నాలాగా చెడిపోకండి, వేశ్యలిళ్ళకి వెళ్ళకండి. ఇప్పుడు మహమ్మారి ఎయిడ్స్, దానికి చాలా దూరంగా ఉండండి. నా అనుభవం చెప్తా వినండి. రాని రోజులు వచ్చి కళ్ళు మూసుకుపోయి చల్లగా సారింటికెళ్ళినాను. నీ మీద వలపంటే నిజమే కాబోసని బూరెలా పొంగిపోయినాను. పిల్లి సమర్థాడింది పెట్టాలి తిల్లంటే బళ్ళతో సామాన్లు పంపినాను. ఆ ఇంట కాలు పెట్టిందే సాలని, సారింట కాలు పెట్టిందే సాలని వేలకు వేలు డబ్బు ఇచ్చినాను. తల్లి కూతుళ్ళు కలిసి నా తల నున్నగా కొరికినారు. ఇవిగాక అర్ధరాత్రి కాడ వారికి వీరికి సీట్లు ఇవ్వమంటే సీట్లు మోసినారు. మేళానికెళ్ళొచ్చి మెదలక పడుకుంటే బిడియ విడిచి రెండు పిసికి అపార్థం చేసుకోబాకండి కాళ్ళండి. ఇన్ని చేసినోళ్ళి ఇచ్చి పారేశారు. తక్కినోళ్ళ మాట లెక్క ఏంటి? వెళ్ళబోకుడు ఆ ఇళ్ళకెప్పుడు మనకు అచ్చిరారు సానులు అమ్మతోడు.